Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము ప్రార్థనలు చేసుకొని వాక్యం ధ్యానించుకొని ఆ తర్వాత మనము ఈ దినము పునరుత్థాన దినం కదా, అందరం కూడా దేవుని సన్నిధిలో ఆరాధించడానికి సంఘానికి వెళ్తాం కదా. ఇది ఈ గొప్ప దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. గడిచిన వారమంతా కూడా కాపాడి నూతన వారంలోనికి ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. దేవుని నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడాలని ఆయన సన్నిధికి మన చేతుల్లో మనల్ని మనం అప్పగించుకుందాం. ఈ దినం దేవుడు మనతో ఏం మాట్లాడతాడో, ఏ వాక్యం ద్వారా మాట్లాడతాడో దానిని బట్టి కూడా, దానిని గురించి కూడా మనం ప్రార్థనలో చేద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త 22వ అధ్యాయము 32వ వచనము. నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని, నీ మనస్సు తిరిగిన తర్వాత మీ సహోదరులను స్థిరపరచుము. అంటే ఈ మాటలు ఏంటంటే ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, I have prayed for you Simon and that your faith may not fail. అంటే దేవుడు ప్రార్థన చేశాడు, వేడుకొన్నాడట. వేడుకోవడము మనం ప్రార్థన చేయడం కంటే కూడా వేడుకోవడం అనేది ఇంకా తీవ్రతతో కూడిన ప్రార్థనగా కనిపిస్తుంది కదా. ఆయన వేడుకొన్నాడంట దేవుణ్ణి. ఎందుకు అంటే సీమోను పేతురు పరిస్థితి ఎలా ఉందంటే ఆ సమయంలో సాతాను అతన్ని ఏ విధంగా చేయాలనుకుంటున్నాడంటే అందరినీ, సీమోను పేతురుని మాత్రమే కాదు శిష్యులందరినీ కూడా పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకున్నాడట అపవాది. ఆ విధంగా శిష్యుల పైన అతడు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రియ శిష్యుల గురించి ప్రార్థన చేస్తున్నాడు. ముఖ్యంగా సీమోను పేతురుని గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత అతని మీదనే అతని పేరు రాయి అని దేవుడు పెట్టాడు కదా పేరు, నీవు కేఫా అనబడదు, నీ పైననే నేను నా యొక్క రాజ్యంను కడతాను, సంఘములు అక్కడ కట్టబడతాయి అని చెప్పాడు కదా. అందునిమిత్తమే దేవుడు అతని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ప్రభు తను ప్రేమించినటువంటి ఎవరిని కూడా అలాగా సాతానుకు అప్పగించడు. అయితే పరీక్షించటానికైతే అనుమతిస్తాడు. యోబు విషయంలో అలాగే జరిగింది కదా. ఆయన దేవుడు అతని అపవాదికి పర్మిషన్ ఇచ్చాడు. ఏమంటే ప్రాణమును మాత్రం ముట్టకూడదు అని. అయితే దేవుని యొక్క ఆ టెస్టులో మనము ఫెయిల్ అవుతామా, పాస్ అవుతామా? ఇదే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సీమోను పేతురు మరి 3 సార్లు ప్రభువైన యేసుక్రీస్తును వద్దు అని, నాకు తెలీదు, ఆయన ఎవరో నాకు తెలీదు అని తిరస్కరించినట్లుగా మనం చూస్తాం. అయితే ఆ తర్వాత అతడు సంతాపపడి ఏడ్చినట్లుగా కూడా చూస్తాం. అంటే అపవాది యొక్క శక్తి ఆ విధంగా అతని పైన పనిచేసింది. అతడు ఎంతగానో జాగ్రత్తగానే వెతుక్కుంటూ ప్రభువు వెంట నడిచాడు. ప్రభువుతో పాటు ఆ శిలువ న్యాయపు తీర్పు కొరకు ఆయనను తీసుకువెళ్తున్నటువంటి ఆ సమయంలో కూడా వెంబడిస్తూ వచ్చాడు. ప్రధాన యాజకుని ఆ గడియ వరకు, ఆ గడప వరకు కూడా వచ్చాడు అతను. అయితే అక్కడనే ఆ సమయంలోనే అతడు శోధింపబడ్డాడు. మరి మన జీవితాలలో మనం ఎలా ఉన్నాము? ప్రభువైన యేసుక్రీస్తును మనం అంగీకరించి ఉన్నాము. అయితే అంతా బాగా జరుగుతున్నప్పుడు మనం అంతా కూడా బాగానే ఉంటాం. కానీ మనము ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతున్నాము, దానిని బట్టి మన జీవితంలో అనేక పరిస్థితులు ఒక్కొక్కసారి మారిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. మరి అపవాది అయితే శిష్యులను ఒక గోధుమలను జల్లించినట్లుగా, గోధుమలను పిండి చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. వాటిని దంచాలి, వాటిని విసరాలి, వాటిని అన్నిటిని కూడా జల్లిస్తే పౌడర్ వస్తుంది. ఆ పౌడర్తోనే రొట్టెలు చేసుకోవాలి. ఇవంతా కూడా చాలా ప్రాసెస్. ఆ విధంగా చేయాలని గోధుమలను జల్లించినట్లుగా జల్లించడానికి సాతాను ప్రయత్నిస్తున్నాడు. కానీ ఏ విధంగా కూడా అతన్ని పూర్తిగా నశింపజేయకుండా దేవుడు అతని కొరకు చాలా ప్రార్థన చేశాడు. దేవుడు మన కొరకు కూడా అలాగే ప్రార్థన చేస్తూ ఉంటాడు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఆ జల్లెడలాగా, అంటే జల్లించే పరిస్థితి అనేది చాలా భయంకరమైన శోధన. అంత శోధనకు గురి కాకుండా దేవుడు పేతురు కొరకు ఎంతగానో ప్రయత్నించి దేవుడు ఆయన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈ దినం నీ కొరకు నా కొరకు కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు సార్వభౌమ అధికారం కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రార్థనలు పేతురు యొక్క ఫెయిత్ని అతడు చెడిపోకుండా, అంటే ఆ విశ్వాసంలో నుంచి పక్కకు తొలగకుండా కాపాడడానికి మరి సహాయపడ్డాయి. ఎందుకంటే ఆ తర్వాత అతడు అప్పుడు శోధింపబడినా కూడా ఆ తర్వాత అతడు తిరిగి పుంజుకున్నాడు, తన విశ్వాసంలో నిలదొక్కున్నాడు, తన విశ్వాసాన్ని కంటిన్యూ చేశాడు, మరి దేవునిని వెంబడించాడు. కాబట్టి అతడు తర్వాత పెంతెకోస్తు దినాన అతని యొక్క పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అతను ఇచ్చిన ఒకే ఒక స్పీచ్తోనే దాదాపు 3000 మంది దేవుణ్ణి అంగీకరించడం జరిగింది. 3 టైమ్స్ అతడు దేవుణ్ణి మరి అంగీకరించలేకపోయాడు. ఆయన ఎవరో నాకు తెలియదని చెప్పుకున్నాడు. అంటే ఆ క్షణికంగా, క్షణికావేశంతో, ఆ క్షణికమైన భయము, కొద్దిసేపటి ఆ భయంతో అతడు ఆ విధంగా తప్పిదం చేశాడు. కానీ అతడు మాత్రము తన యొక్క పరిస్థితిలో తిరిగి నిలదొక్కుని సంతాపపడి ఏడ్చుట ద్వారా ప్రభువైన యేసు దగ్గరకు తిరిగి వచ్చాడు. అందుకే అతడు తిరిగి తన ప్రభు ఏం చెప్తున్నాడంటే, నీవు నీ సహోదరులను స్థిరపరచమని చెప్తున్నాడు. నీ మనసు తిరిగిన తర్వాత, అంటే నువ్వు తప్పకుండా నా గురించి నేను ఎరుగను అని చెప్తావు, కానీ ఆ తర్వాత నువ్వు తిరిగి వెనుకకు తిరిగి, అంటే తిరిగి నా దగ్గరికి వస్తావు, తిరిగి నమ్మకంలో స్థిరపడతావు. అప్పుడు నువ్వు స్థిరపడిన తర్వాత సహోదరులను స్థిరపరచు, అంటే మిగతా శిష్యులను కూడా స్థిరపరచు. ఈ పరిస్థితిలో అందరూ కూడా అలాంటి పరిస్థితే. ఒక్కసారి ప్రభు సిలువకు అప్పగింపబడిన తర్వాత అందరికీ కూడా వేదన, అందరికీ కూడా బాధ, ఒక విధమైన అభద్రతా భావము. ఇంకా వారు మేమేం చేయాలి, అసలు ఇంకా మేమేం చేయాలి, మా పరిస్థితి ఏంటి అన్న ఒక దిగులు వారిని ఆవరించి ఉండగా, వారు ఎంతో దుఃఖమైనటువంటి పరిస్థితులలో, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులలో వారు ఉన్నప్పుడు దేవుడు వాళ్ళను ధైర్యపరచడానికి, మరి పేతురు ద్వారా మరి తిరిగి ఆ శిష్యులను స్థిరపరచడానికి దేవుడు పేతురును ఎన్నుకున్నాడు. అందుకే అతనికి కేఫా అని పేరు పెట్టినట్లుగా మనం చూస్తాము. దేవుడు పేతురు కొరకు ప్రార్థన చేసినట్లే ఈ దినం నీ కొరకు నా కొరకు కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మరి చివరి యోహాను సువార్తలో చివరి అధ్యాయంలో పేతురును సీమోను నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడుగుతాడు. అంటే మరి సీమోను పేతురు 3 సార్లు ప్రభువును నేను ఎరగనని చెప్పాడు కదా. అదేవిధంగా ప్రభువు కూడా 3 మార్లు ఆయనతో అడుగుతున్నాడు, సీమోను పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని. మరి పేతురైతే మనసు నొచ్చుకున్నాడు. 3 సార్లు ప్రభా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రభా నిన్ను ప్రేమిస్తున్నాను, నీకే తెలుసు నేను ప్రేమిస్తున్నానని అని చెప్పినప్పుడు ప్రభు నా మందను కాయము, నా మందను మేపము అని చెప్తున్నాడు. అంటే మేపాలి, కాయాలి, ఆయనకి ఇవ్వబడినటువంటి పనులు, బాధ్యతలు. అంటే సంఘాలను స్థాపించాలి, వారికి వాక్యం చెప్పాలి, వాళ్ళను కాయాలి. అంటే ఏ విధంగా కూడా ఆ సంఘము స్థిరంగా ఉండినట్లుగా, పడిపోకుండా ఉండినట్లుగా వాళ్ళను కాయాలి అన్న బాధ్యతను దేవుడు అతనికి అప్పగిస్తున్నాడు. మరి మనము ఒక విషయంలో ఎంతో ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
మరి కొంత మన జీవితంలో మనము అనేక మార్లు చాలా గుండె పగిలిన స్థితిలో ఉంటాము. ఒకవేళ ఇంట్లో కుటుంబంలో మనకు ఎవరైనా చాలా సిక్కుగా అనారోగ్యంగా ఉండి చాలా బాధాకరమైన పరిస్థితులలో మరి డాక్టర్లు చెప్తూ ఉంటారు, మీ ఇంక ఈయన మా వల్ల కాదు, ఈయన పరిస్థితి ఇంకా మేము ఏం చేయలేము అన్న పరిస్థితులు ఉన్నటువంటి వారు. అదేవిధంగా ఎంతోమంది మరి అంత ఆస్తులన్నీ కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారు, అన్యాయానికి గురై సమస్తమును కోల్పోయినటువంటి వారు, ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నవారు, అన్యాయపు తీర్పు పొందుకున్నటువంటి వారు, మరి బిజినెస్లో లాస్ వచ్చి సమస్తమును కోల్పోయినటువంటి వారు, ఎన్నో రకాల బాధలు, కుటుంబంలో మరి మనస్పర్ధలు వచ్చి విడిపోయే స్థితి, మరి కుటుంబం కుప్పకూలిపోయే పరిస్థితి, పిల్లలు మాట వినక వాళ్ళు వ్యతిరేకంగా తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ప్రవర్తించిన పరిస్థితులలో మనకున్నటువంటి దుఃఖము, ఈ దుఃఖాలు ఇవన్నిటిలో కూడా మనము ఒక్కొక్కసారి మన పరిస్థితి ఎలా ఉంటుందంటే అసలు ప్రార్థన చేయడానికి కూడా మనకు రాదు, ప్రార్థించడానికి కూడా మనకు శక్తి ఉండదు, చేత కాదు, మాటలు కూడా రావు, ఏం మాట్లాడాలి, ఏం ప్రార్థన చేయాలి, దుఃఖమే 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 వస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో మనము ఒకవేళ నీవు నేను ఆ పరిస్థితిలో ఉన్నట్లయితే, మరి ప్రార్థన చేయలేని పరిస్థితులలో ఉన్నట్లయితే మనం ఎప్పుడు దిగులు పడొద్దు. ఎందుకంటే ప్రభువు మన కొరకు కూడా ప్రార్థిస్తున్నాడు, నీ కొరకు కూడా ఆయన ప్రార్థిస్తున్నాడు, నా కొరకు కూడా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన మన ప్రార్థనా జీవితంలో మనకు ఒకవేళ మనము చాలా దుఃఖంతో ప్రార్థన చేయలేని స్థితిలో ఉండవచ్చు, అయితే ప్రభువు మన ప్రభువు ఆయన ఆరోహణుడైన తర్వాత తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమందు ఉన్నాడు కదా, ఆయన మన కొరకు విజ్ఞాపనలు చేస్తున్నాడట. విజ్ఞాపనలు చేస్తున్నాడని రోమీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉన్నది కదా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనంలో చనిపోయిన క్రీస్తు యేసు మృతులలో నుండి లేచినవాడు, దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నవాడు ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనం చేయవాడు కూడా ఆయనే అని రాయబడింది. అంటే ఆయన ఎంత గొప్పగా మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మన దుఃఖాన్ని మనము దేవునితో ఒకవేళ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీవు నిజంగా విశ్వాసి అయితే, నీవు నిజంగా ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన వాడవై దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని పైన అత్యధికమైన నమ్మకము విశ్వాసం కలిగిన వారమైతే మనం ప్రార్థించాలని ఉన్నా కూడా ప్రార్థించలేని స్థితులలో మన హృదయము చాలా ఒక విధమైన మూలుగులతో దుఃఖపడుతూ ఉన్నటువంటి పరిస్థితులలో ఉన్నట్లయితే మనకు బదులుగా పరిశుద్ధాత్ముడు కూడా ప్రార్థన చేస్తున్నాడు, మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు కూడా ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మనం ఎంత ధైర్యం తెచ్చుకోవాలి, ఎంత ఆదరణకరమైనటువంటి వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు.
ప్రభువైన యేసుక్రీస్తు మనకిచ్చినటువంటి ఆ ఆదరణకర్త అయినటువంటి ఆత్మ ఆయన మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడట. ఏలయనగా మనం యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనం చేయుచున్నాడు. మరి మనకు చేత యుక్తంగా ప్రార్థన చేయడం తెలియని పరిస్థితులు కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రార్థన చేయలేని పరిస్థితులు కూడా ఉంటాయి. చాలా దుఃఖము మన హృదయంలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటాము. ఈ దినం అలాంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఆదరణ పొందుకోనండి. ఎందుకంటే దేవుడు నీ పక్షంగా అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పేతురు కొరకు ప్రార్థన చేసి అతన్ని స్థిరపరిచినట్లే నీ కొరకు కూడా ప్రార్థన చేసి నీ పరిస్థితిని బాగు చేసి ఆయన నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు. నీకున్నటువంటి ఆ కష్టంలో, నీకున్నటువంటి వేదనలో, నీకున్నటువంటి దుఃఖంలో ఆయన నీకు నివారణను అనుగ్రహిస్తాడు, ఆదరణను అనుగ్రహిస్తాడు. సమస్యలు ఉన్నట్లయితే సమస్యకు ఆ సొల్యూషన్ దేవుడు చూపిస్తాడు. మన పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చివేయగలుగుతాడు. ఆయన ఎంతో గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన మనల్ని చూస్తున్నాడు, మన పరిస్థితులను ఆయన చూస్తున్నాడు. నీవు కారుస్తున్న కన్నీరన్నీ కూడా ఆయన తన బుడ్డిలో భద్రపరిచి ఉన్నాడు. ఆయన నీ యొక్క కన్నీటిని చూస్తున్నాడు. నీ కన్నీటిని బట్టి ఆయన నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనము ఎప్పుడైనా దుఃఖంతో ప్రార్థన చేయలేని స్థితిలో మౌనంగా దేవుని సన్నిధిలో మనం ఉన్నట్లయితే దేవుడు మన హృదయాన్ని, మన హృదయంలోని బాధను, వేదనను చూసి మన కన్నీటిని తుడిచివేసే దేవుడు ఆయన, ఆదరించే దేవుడు, మనకు తప్పకుండా జవాబునిచ్చే దేవుడు. కాబట్టి ప్రార్థన చేయలేకపోయినా సరే మీరు దేవుని సన్నిధిలో కూర్చోండి, దేవుని సన్నిధిలో మోకరించండి. మోకరిస్తారా, కూర్చుంటారా, పడుకుంటారా, ఏదైనా సరే. హిజ్కియా అయితే పడుకునే ఉన్నాడు అనారోగ్యం కాబట్టి. మరి మన పరిస్థితి ఎలాంటిదో మనకు తెలియదు. ఎవరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో, ఏ సమస్యలతో, ఎలాంటి దిగులుతో, ఎలాంటి దుఃఖంలో, బాధలో, ఒకవేళ ఎక్కడో మరి చెరసాలలోనో, లేకపోతే హాస్పిటల్లోనో, మరి ఐసీయూ బయట వెయిట్ చేస్తూనో, లేకపోతే ఇంకెక్కడనో ఉన్నామేమో, ఒక ఆఫీస్లో ఉన్నామేమో, ఒక న్యాయ విచారణలో ఉన్నామేమో, ఎక్కడున్నప్పటికీ కూడా మనము ఉన్న స్థితిలోనే మన హృదయాన్ని మాత్రం తెరుద్దాం, దేవుడి వైపు చూద్దాం. మన దుఃఖంలో మనకు మాటలు రాకపోవచ్చు, కానీ దేవుడు నీ ప్రార్థనను అంగీకరించే దేవుడు, నిన్ను నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు. నెహెమ్యా కూడా అంతే. అంతకుముందైతే ఎంతగానో ప్రార్థన చేశాడు, కానీ రాజు ఎదుట అతడు చేసింది ఒకే ఒక సెకండ్ కూడా చేశాడో లేదో, ఆకాశం వైపు కన్నులెత్తి ప్రభువా అని ఒక చిన్న మాట ప్రార్థన చేశాడంతే. అతని యొక్క పని సఫలమైపోయింది. రాజు అతని గురించి ఎంతగానో శ్రద్ధ తీసుకొని అతనికి కావలసినవన్నీ కావలసిన సహాయం అంతా కూడా చేశాడు, సమకూర్చాడు. ఎంత గొప్ప దేవుడు! నిన్ను నన్ను కూడా అలాంటి ప్రేమతో ఆయన చూస్తున్నాడు. మనం ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఈ దినము ఇంత ఆదరణకరమైనటువంటి ఈ మాటను విన్నప్పుడు అందరం కూడా సంతోషిద్దాం. మరి నీ జీవితంలో, నా జీవితంలో మనకున్న కష్టంలో మనకు ఒకవేళ ఎంత దుఃఖంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు నీ కొరకు ప్రార్థిస్తున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అడుగు, ప్రభువా నా కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. దేవుడు నీతో ఉన్నాడు. ఎక్కడ ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నా నీ పక్కనే ఆయన ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఈ మాటలను బట్టి మనం ఆదరణ పొందుకుందాం. దేవుడు మనతో ఉండునుగాక. ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తును మనము దేవుని సన్నిధిలో మనం ఆరాధించడానికి దేవుని దగ్గరికి వెళ్తున్నాము. మరి చర్చికి వెళ్తున్నాము, సంఘంలో దేవుని ఆరాధించబోతున్నాము. మనమంతా కూడా తిరిగి మన హృదయాలను అక్కడ కుమ్మరించుకున్నాం. ఆయన మన ప్రార్థనలు వింటున్నాడు కాబట్టి ఎంతో ధైర్యంగా మనము వెళ్ళి దేవుని యొక్క వాక్యం విని ఆదరణ పొందుకుందాం, దేవుని సమాధానాన్ని పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు నాయన. ఎంత గొప్ప ఆదరణకరమైనటువంటి వాగ్దానం మీరు మాకు ఇచ్చి ఉన్నారు. అవును ప్రభా, నువ్వు నా కొరకు మా కొరకు ప్రార్థన చేస్తున్నావు. దేవా నీకు స్తోత్రం తండ్రి. మేము ఎంత అల్పులము, అయోగ్యులము తండ్రి, అయినా నువ్వు ఎంతగా మమ్మల్ని ప్రేమించి మా కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావు దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి, ఇంత గొప్ప అవగాహన మాకు ఇచ్చినందుకు తండ్రి, గొప్ప రెవల్యూషన్ మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, ఎంతో మంది కొరకు నువ్వు చేస్తున్నావు అని మాకు అర్థమవుతుంది ప్రభా. నాయన, నీ యొక్క గొప్ప ప్రేమను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాలం నీకు వేలాది స్తోత్రములు. అవును తండ్రి, మమ్మల్ని రాత్రి అంతా కూడా మంచి నిద్ర, మంచి రెస్ట్ ఇచ్చి ఎంతగానో క్షేమంగా కాపాడారు తండ్రి, నీకు వందనాలు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను క్షమించి మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. మాలో ఉన్న కష్టములు, మాకున్నటువంటి ఇబ్బందులు, మాకున్నటువంటి ప్రతి సమస్యను నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ఎంతమంది నైనా ఈ సమయంలో ఎలాంటి దుఃఖంలో ఉన్నారో, ఎలాంటి బాధలో ఉన్నారో, ఎలాంటి వేదనలో ఉన్నారు తండ్రి, ప్రతి సమస్యను గురించి కూడా వాళ్ళు ఎంతగానో దుఃఖిస్తున్నారు, ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నారు. దేవా, నీవు వారి కొరకు ప్రార్థన చేస్తున్నందుకై నీకు వందనములు. నీ పరిశుద్ధాత్మ కూడా మాలో ఉండి మాకు బదులుగా మరి ప్రార్థన చేస్తున్నందుకై నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు రక్షణకర్తవైన దేవుడు, దయ చూపించే దేవుడు, ప్రభా మమ్మల్ని ఆదరించే దేవుడు. ఈ సమయంలో ఎవరెవరైతే దుఃఖంలో ఉన్నారో ప్రభా, వారి ప్రియులైనటువంటి వారు అనారోగ్యంతో ఉండి ఎంతమంది ప్రభా వారి ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేయలేని స్థితిలో దుఃఖంలో ఉన్నారు, మూగ వేదనలో ఉన్నారు. అలాంటి వారి హృదయాలను తండ్రి వారిని ఆదరించండి ప్రభా. వారి కొరకు మీరు ప్రార్థన చేస్తున్నందుకు వందనములు. కుటుంబాలు విచ్ఛిన్నమై దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలను కూడా మీరు ఆదరించి లేవనెత్తే దేవుడు అంటున్నారు. మా దేవా ప్రభా, నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగాలు లేక దుఃఖంతో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో భయంకరమైన వేదన అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆదరిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి కొరకు మీరు ప్రార్థన చేస్తున్నందుకు వందనములు తండ్రి. ఎవరు కూడా డిప్రెషన్లో ఉండకుండా, ఎవరు కూడా అప్రెషన్కు గురి కాకుండా అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తబోతున్నందుకే నీకు వందనములు. వారి కొరకు మీరు ప్రార్థిస్తున్నందుకు వందనములు తండ్రి. దేవా, అద్భుతాలు చేసే దేవుడు నీవు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళని లేవనెత్తి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంత క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళైనా ప్రభానైనా, ఐసీలో ఉన్న వాళ్ళైనా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతమంది ఆత్మీయులను కోల్పోయి దుఃఖంతో, బాధతో, వేదనతో ఉన్నారో వాళ్ళను కూడా లేవనెత్తండి, వాళ్ళను స్థిరపరచండి దేవా. వారికి ఆదరణను అనుగ్రహించండి. వారికి ఉన్న వేదనను తీసివేసి ప్రభా ఆదరణను మీరు ఇచ్చి ఓదార్చి తండ్రి వాళ్ళని స్థిరపరచండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ యొక్క కృపను వారిపైన మెండుగా కుమ్మరించి ధైర్యం అనుగ్రహించి నాయన సంతోషంగా వారు జీవించగలిగే కృపను దయచేయండి. అవును తండ్రి, మేము ఎందుకు సంతోషించాలంటే ప్రభా త్వరలోనే మేము వాళ్ళని కలుసుకుంటాము, మేము తిరిగి మేము కలుసుకుంటాం కదా. మాకెంత నిరీక్షణ ఉన్నది ప్రభా. నీ యందు నిద్రించిన వారి కొరకు మేము ఎప్పుడు కూడా దుఃఖించకూడదు తండ్రి. వారు లేని లోటు మాకు అర్థమయ్యి మేము ఎంతగానో వేదన చెందుతాము, ఎంతగానో బాధపడతాము ప్రభా. అయితే నాకు ఉన్నటువంటి నిరీక్షణను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం తండ్రి. ప్రభా, ఒకనొక దినంలో మేమందరం కూడా కలుసుకుంటాము. అందుని బట్టి నీకు వేలాది స్తోత్రములు తండ్రి. అలాంటి వారందరి కొరకు మీరు ప్రార్థిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన భయంకరమైన వేదనకరమైన దుఃఖంలో, బాధలో తండ్రి, మరి చెప్పుకోలేని బాధలు అనేకం ఉన్నాయి తండ్రి. ఎంతో మంది తల్లిదండ్రులు తమ బిడ్డల గురించి, వ్యసనాలకు గురైనటువంటి బిడ్డల గురించి, మరి నీ రక్షణ లేనటువంటి ఆ బిడ్డల గురించి బాధపడుతూ, వేదన పడుతూ దుఃఖిస్తున్నారు. వారికి బదులుగా కూడా మీరు దుఃఖిస్తున్నారు ప్రభా. మీరు కూడా ప్రార్థిస్తున్నారు దేవా. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆయన తండ్రి ప్రభు అయిన యేసు ఈ లోకంలో ఉన్న సమయంలో కూడా ఆయన ఎంతగానో తండ్రి మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన చేసిన దేవుడు మా తండ్రి. అలాంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం కదా. ఎంత గొప్ప దేవుడు ప్రభా.
నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినము మరి పునరుత్థాన దినం మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించే కృపను మాకు దయచేసినందుకు నీకు వందనములు. కుటుంబాలతో అందరూ కూడా కలిసి సంతోషంగా గడపాలి, వాక్యమును వినాలి, అంగీకరించాలి, మీ యొక్క సమాధానమును ప్రతి ఒక్కరూ పొందుకోవాలి తండ్రి. వాక్యం ద్వారా అనేకుల హృదయాలను మీరు సంధించండి, మాట్లాడండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి తండ్రి. వారి హృదయాలను తాకండి నాయన, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకరమైన కఠినమైన హృదయాలు కలిగిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళని మీరు దర్శించండి ప్రభా, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, భయంకరమైన మరి వితండవాదం చేస్తూ నిన్ను అంగీకరించినటువంటి పరిస్థితిలో ఉన్న క్రైస్తవులే ఉన్నారు ప్రభా. అలాంటి వాళ్ళని కూడా నాయన మీరు దయ ఉంచి కనికరించి వారి హృదయాలను తెరవమని, మరి ఆ రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను అనుగ్రహించి ప్రభా వారిని బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఏ కుటుంబంలో అయితే మరి వ్యధలు ఉన్నాయో, ఏ కుటుంబంలో అయితే తండ్రి చింతలు, భయంకరమైన కష్టాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వారందరినీ కూడా లేవనెత్తమని ప్రభా. వారందరూ వచ్చి మీ సన్నిధిలో తమ హృదయాలను కుమ్మరించుకుంటుండగా వాళ్ళ హృదయ వేదన మీరు చూస్తున్నారు. వారికి తప్పకుండా దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డలను దర్శించి వారికి కూడా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దైవ సేవకులందరినీ ఆశీర్వదించండి. ప్రపంచమంతటా ఈ దినం తండ్రి నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా దైవ సేవకులను నీ ఆత్మతో అభిషేకించిన చక్కటి వాక్యం అందించినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎక్కడెక్కడ ఏ సంఘంలో అనేక రకాల అనేక సంఘాలు ఉన్నాయి ప్రభా. ఆ సంఘాలన్నింటిలో కూడా తండ్రి నీ యొక్క సేవ జరుగుతుంటుండగా నీ పరిచర్య అంతటినీ ఆశీర్వదించండి. మరి యవనస్తుల మధ్య జరుగుతున్న సేవను, స్త్రీల మధ్య జరుగుతున్న సేవను, చిన్నపిల్లల మధ్య జరుగుతున్న సేవను అంతటిని కూడా మీరు దీవించమని, ప్రతి ఒక్క పనిలో మీ యొక్క అభిషేకం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ కార్యం జరిగినట్లుగా సహాయం చేయండి. మీ పరిశుద్ధాత్మను ప్రతి స్థలంలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. పరిచర్య కొరకు సహాయపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి దేవా ప్రభా. సేవకులు ఎంతో మంది మారుమూల ప్రాంతాలలో ఏ అవకాశాలు, ఏ అనుకూలతలు లేని పరిస్థితులలో కూడా వెళ్ళి నీ యొక్క వాక్యమును ప్రకటిస్తున్నటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారిని తప్పకుండా దర్శించండి ప్రభా. నైనా వారిని మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నేను తెలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. ఎంతో భయంకరమైన హింసలు క్రైస్తవుల పైన జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి తండ్రి. అయినను ప్రభా, నీ సేవకులు ఎంతో ధైర్యంగా వాక్యం ప్రకటిస్తుండగా దేవా, నీ వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మాకు కూడా కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ నింపుదలను మాకు అందరికీ కూడా అనుగ్రహించి మేము ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొనగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ యొక్క వాక్యము మా హృదయాలను తాకే విధంగా ఈ దినం తండ్రి మేము సిద్ధపడి వెళ్ళుటకు మా హృదయాలను సిద్ధపరచండి దేవా ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము నేను. నీ యొక్క దీవెనలు మా పైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రపంచంలో ప్రతి చోట కూడా మీరు ఉండండి. ఈ దినం నాయన నీ యొక్క వాక్య పరిచర్య జరుగుతున్న ప్రతి చోట కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరంలో క్షేమం, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచం అంతటా యుద్ధ వాతావరణం లేకుండా శాంతిని సమాధానాన్ని కుమ్మరించమని వేడుకొంచున్నాం దేవా తండ్రి. మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి, ఈ దినము బర్త్డేలు వివాహాలు జరుపుకుంటున్నటువంటి వారిని దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారి పట్ల మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి, నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి నీ యొక్క సమాధానంని వారికి అనుగ్రహించి ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినము నైనా నీ సంఘంలో మేము వెళ్ళి మరి మీ యొక్క సన్నిధిలో ఆరాధించి తిరిగి వస్తుంటుండగా మాకు తోడై ఉండండి. మా ప్రతి ప్రయాణంలో తోడుగా ఉండండి. క్షేమంగా ఆరోగ్యంగా మమ్మల్ని సమాధానంతో ఇంటికి చేర్చమని, నీ యొక్క దీవెనలతో మమ్మల్ని నిండారా నింపి నడిపించమని, నీ యొక్క పునరుత్థాన దిన దీవెనలు మా అందరిపైన కుమ్మరించమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.